నమస్తే ఇవాళ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిచ్చి పిచ్చి ప్రలాపనలు మాట్లాడుతూ ఉన్నాడు ఏంటంటే ఆయన మాట్లాడింది ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలేట కోనసీమలోని కొబ్బరి చెట్లన్నీ కూడా మండలుగా మారిపోయినాయట మొత్తం దిష్టి తగిలింది తెలంగాణ వాళ్ళది హౌ డేర్ యూ టు సే పవన్ కళ్యాణ్ అలాంటి మాటలు తెలంగాణ వాళ్ళు కనుక నిజంగా ఉదార స్వభావాలు కాకపోతే ఒక్కడన్నా హైదరాబాద్లో బతకగలుగుతాడా ఇలాంటి సినిమా హీరోలు ఒక్కొక్కటి వచ్చేసి వందల ఎకరాల లోపల స్టూడియోలు కట్టి రామనాయుడు స్టూడియో అన్నపూర్ణ స్టూడియో పద్మాలయ స్టూడియో నాచారంలో ఎన్టీ రామారావు గారి స్టూడియో ఇవన్నీ కట్టి రామకృష్ణ స్టూడియో ఇవన్నీ కట్టుకున్నారు ఈనాడు రామోదీరావు గారు అయితే దాదాపు ఫిల్మ్ సిటీని మూడు వేల ఎకరాలు పెట్టుకున్నాడు తెలంగాణ వాళ్ళు ఎంత ఉదార స్వభావంతో ఉన్నారు అంత మా వాళ్ళే మా సోదర సమానులు అనుకునే కదా అక్కున చేర్చుకుంటే మీరు మాట్లాడే మాటలు ఇవ్వ తెలంగాణలో దిష్టి తగులుతాది మీ దిష్టి తగిలి కదా మీ మీ యొక్క ఆత్మ మీ యొక్క వంచనకు గురే కదా అరవై ఏళ్ళ తెలంగాణ గోసపడ్డది తెలంగాణ లోపల ఆత్మాభిమానం కోసం మా పాలన మాకు కావాలంటూ ఉద్యమం చేసి పెట్రోల్ మీద పోసుకొని ఎంతోమంది విద్యార్థులు త్యాగపరితం కాదా ఉద్యమాన్ని నువ్వు ఇప్పుడు కించపరిచినట్లు కదా తెలంగాణ ప్రజానిక నువ్వు నువ్వు తెలంగాణ ప్రజలు కనుక నిజంగా దిష్టి తగిలి ఆ కుళ్ళు స్వభావంతో ఒక్కడ హైదరాబాద్లో బతుకుతా సీమాంధ్రుడు నీ నీ ఫామ్ హౌస్ ఎక్కడుంది పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో లేదు ఎక్కడ ఎక్కడ పుట్టినావు బిడ్డా నువ్వు ఎక్కడికి వచ్చి బతుకునావు తెలంగాణ తెలంగాణలో బతుకుంటూ తెలంగాణ ఉంటూ తెలంగాణలో వందల కోట్ల వేల కోట్ల ఆస్తులు సంపాదించుకొని తెలంగాణ విధమే ఈ విధంగా ఆక్రోషం వెళ్ళగక్కుతావా అప్పుడు ఉద్యమ టైంలో కూడా ఒకసారి పిచ్చి పిరాల పని మాట్లాడితే కేసీఆర్ గారు అన్నాడు పావలా పవన్ కళ్యాణ్ కాదురా వై నువ్వు పావలా కళ్యాణు తునకలైపోతా బిడ్డ అంటే పారిపోయాం మళ్ళీ ఇవాళ తోకలే డిప్యూటీ సీఎం అయిన అని అసలు నీ బలమేంట్రా బాబు లాస్ట్ టైం ఎలక్షన్లో పోటీ చేసి రెండు సీట్ల పోటీ చేసి రెండు ఇట్లలో ఓడిపోయినావు నీకు నీకు బలం ఉన్నా అది నీ పావల బలానికి ఆ ముప్పావల బలం తెలుగుదేశం పొల బలం తోడైతే ఇవాళ గెలిచి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయి నేనే పెద్ద వీరుణ్ణి దీరున్న నువ్వు విరకుతున్నా నీ బలమే తెలుసా సున్నారా రెండు సీట్లలో ఓడిపోతారు ఎవడన్నా రెండు సీట్లలో ఓడిపోయిన వ్యక్తి వివలం తెలంగాణ మీద మాట్లాడేంత గొప్పడువే బిడ్డ నాలుక గోస్తాం బిడ్డ పిచ్చి పిచ్చి ప్రలాపాలు మాట్లాడితే తెలంగాణ వాళ్ళకు దృష్టి కొట్టిందంట తెలంగాణ వాళ్ళు ఎంత ప్రేమ ఆప్యాయత నిలని తెలుసా తెలంగాణ ఏరియా మా మా ఇళ్ళలోకి ఎవరైనా వస్తే ఏ ప్రాంతం కూడా అని బిడ్డ అన్నం దీను అని కూర్చోబెట్టి ఇంట్లో నడి ఇంట్లో కూర్చోబెట్టి అన్నం పెడతారు అవి మీ మీ ఏరియాలో మీ మీ ఇళ్ళలోకి వస్తే వాని ఏంది వాని మతం ఏంది వాని కథ ఏంది వాని హోదా అని తెలుసుకొని బోధన పెడతారు నేను అంత అంత ఇన్ డీటెయిల్గా బోదలుచుకోవాలి అంటే వ్యక్తిత్వం తెలంగాణ వాళ్ళ వ్యక్తిత్వం ఎట్లుంటుందని చెప్తున్నాను నేను తెలంగాణలోనే పిచ్చి పిచ్చి ప్రలాపాలు మాట్లాడకు ఏం మాట్లాడుతున్నావు ఇటువంటి హౌలాగాన్ని ఇటువంటి సైకోన్ తీసుకొని ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దండం పెట్టాలి ఏం నాయన ఈయన దొరికినానికి డిప్యూటీ సీఎం చేత్తానికి ఈయన బలం ఎంత కెపాసిటీ కెపాసింటే లాస్ట్ టైం రెండు సీట్లు ఓడిపోయినాడు ఏదో జుంపాలు పెట్టుకొని ఇట్లా ఊపుకుంటా పెద్ద ఒక కమ్యూనిస్టు లీడర్ లాగా కూడా పోతాడు మళ్ళీ ఆ బీజేపీలో కాలు పట్టుకుంటాడు ఓకే ఓకే ఒక విధానం లేదు ఒక పార్లేదు నీ ఏ దిష్టి తగిలి నీ రెండు మొదటి మొదటి రెండు పెళ్లిళ్ళు పెటాకులు ఆ వైజాగ్ అమ్మాయిని మోసం చేస్తే ఆ ఇంకో సినిమా హీరోయిన్ మోసం చేస్తే రెండు పెళ్ళిళ్ళు పెటాకులు చేసుకుంటువి మూడోది ఆ విదేశీ ఉనిత అర్థం కాదు తిక్కలోని నేను భరిస్తూ ఉంది నీకు ఏ ఏ దృష్టి తగిలి రెండు పెళ్లిళ్ళు పెటాకులు నీకు పిచ్చి ప్రాణాలు మాట్లాడకు తెలంగాణ ఒక ప్రాంతం మీద విద్వేషాన్ని వెళ్ళక ఎప్పుడు కూడా తెలంగాణవాదులు మిమ్మల్ని సోదర సామానులుగా భావించుకున్నారు మిమ్మల్ని హక్కుని చేర్చుకున్నారు గత పదేళ్ల పాలన లోపల కేసీఆర్ గారు సీమాంధ్రులకు చిన్న ఏమాత్రం అసౌక్యంగా కూడా జాగ్రత్తగా కాపాడుకున్నారు బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లా కాపాడుక ఉంది మా మళ్ళీ వచ్చేది కూడా మా ప్రభుత్వమే అటువై జగన్మోహన్ రెడ్డిని సీఎం గానే అంటావు ఆయనతో పెట్టుకున్నావు ఇటు వచ్చి కేసీఆర్తో పెట్టుకుని ఇద్దరు మాత్రం శాండ్విచ్ అని నలిగిపోతావు బిడ్డ సర్ ఆగమైపోతావు నువ్వు తిక్కలోడి ఉన్నావు నిన్ను నువ్వు డిప్యూటీ సీఎం ఏందే బాబు నేను చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇంకోసారి ఒకసారి రివ్యూ చేసుకోవాలి ఇటువంటి వాడు ఇటువంటి వాడికి డిప్యూటీ సీఎం పదవి అవసరమని తస్మాత్ జాగ్రత్త పవన్ కళ్యాణ్ పావల కళ్యాణ్ నోరు జాగ్రత్త పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు నీ రాజకీయం దగులుబాజు రాజకీయ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ అమాయక ప్రజలు నేను నమ్మిరు నీకు ఓట్లు వేసిరు గెలిపించరు నువ్వు ఎట్లయినావు ఆ డిప్యూటీ సీఎం అయినవు అది మీ ప్రాంతం సంబంధించిన తెలంగాణ మీద పిచ్చి మాటలు మాట్లాడకు తస్మాత్ జాగ్రత్త జై తెలంగాణ